ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనము. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందు ఉన్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు విశ్వాసులకు ఆదర్శంగా ఉండడానికి పౌలు గారిని ఉంచారు. ఎందుకంటే జీవితంలో మాదిరి లేకుండా ఉంటే మనము చెప్పే బోధకు విలువ లేదు. పౌలు జీవితము మనందరికీ ఒక సవాలుగా నిలిచింది. నన్ను పరీక్షించి నన్ను మాదిరిగా ఎంచుకొనండి అని చెప్పేవారు ఈనాడు చాలా తక్కువగా ఉన్నారు. పౌలు గారు చెప్పినట్టు నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకున్నాడని పౌలు మాదిరికరమైనటువంటి జీవిత రహస్యము కనబడుతూ ఉన్నది. రెండవ తెస్సలోనికీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం గమనిస్తే, మీరు మమ్మును పోలి నడుచుకున్న వలనని మమ్మును మేము మాదిరిగా కనుపరుచుకున్నట్టుకే ఇలాగు చేసితమని సెలవిస్తూ ఉన్నాడు. కనుక లోకానికి వెలుగిచ్చే మనము ప్రభు అయిన యేసు క్రీస్తు వలె మాదిరి చూపుట అనేది క్రైస్తవుని యొక్క కనీస బాధ్యత. కనుక ప్రియులారా, మనము కూడా పౌలు గారి మాదిరి ప్రకారము మాటలలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా చూపుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.